రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
ఇది వరకు మరి విజయవాడ కూడా ఎలా చేశారో రీసెంట్ గా మీకు కూడా తెలుసు.
అవును, అదే కదా, రాగానే అడుగు పెట్టగానే అప్పుడేమో హుదూదు, మొన్నేమో విజయవాడ వరదలు. అదే కదా, రాగానే అడుగు పెట్టగానే అప్పుడేమో హుదూదు, మొన్నేమో విజయవాడ వరదలు.
అవును.
లెగ్గు బాబు లెగ్గు, అదేమైనా సామాన్యమైన లెగ్గా? Iron leg.
Konaseema పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
ఉల్లి రైతు ఉస్సూరుమంటున్నాడు, టొమాటో రైతు దివాళా తీశాడు, చీని రైతు నిండా మునిగాడు, అరటి రైతు అల్ల కల్లోలమైపోయాడు. అది ఇది అని కాదు, ఏ పంట వేసినా ఇదే విషాదం. ఆ మాటకొస్తే రాయలసీమే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పరిస్థితి ఇలానే ఉంది.
అయినా సుభిక్షంగా వర్ధిల్లింపజేసేటువంటి అద్భుతమైన నాయకత్వం మనకి ఏడాది క్రితం లభించింది. మనం అదృష్టవంతులం.
అయ్య బాబోయ్, అంత దరిద్ర పాదమా? సామాన్యమైన పాదం కాదండి, ఈ రేంజ్ లో ఉంటుంది.
అదే కదా, రాగానే అడుగు పెట్టగానే అప్పుడేమో హుదూదు, మొన్నేమో విజయవాడ వరదలు.